రండి రండి రండిరా రండి.
దేవుడా.
అమ్మ వస్తుంది.
Hi friends, welcome back to lippu SML. Hi friends.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఈడ కూసో. ఇగో ఈడ కూసో అంటే ఇగో వచ్చి నా ఒళ్ళ కూర్చుని ఫ్రెండ్స్. ఇగో ఈడ ప్లేస్ ఇచ్చి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
వచ్చి నా ఒళ్ళ కూర్చుని ఫ్రెండ్స్. ఇగో ఈడ ప్లేస్ ఇచ్చి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చిట్యాలకు వచ్చేసినాం. చిట్యాల బస్ స్టాండ్ లో మా అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకొని వెళ్ళిపోవడే ఇక. మా అక్క గ్రీన్ కలర్ డ్రెస్, మా చెల్లె మా బాపమ్మ సీ గ్రీన్.
అమ్మా తల్లి, ఇంగ్లీష్ లో చంపుతామా?
ఫ్రెండ్స్, చెరువు గట్టుకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇదైతే ప్రజెంట్ ఒక లాయం, ఏం లాయమో తెలియదు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
అది మా ఆటో ఫ్రెండ్స్, నన్ను ఇచ్చిపెట్టి పోతున్నారు ఫ్రెండ్స్. నేను నడుచుకుంటా ఫ్రెండ్స్. నంది, ఇవన్నీ షాపులు ఫ్రెండ్స్, నంది ఫ్రెండ్స్.
ఎక్కుతున్నాం చెరుగట్టుకు అయితే పైకి. ఫస్ట్ ఆటోకు టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకోవాలి.
టికెట్ అన్నా 30?
తీసుకున్నాం ఫ్రెండ్స్ టికెట్ అయితే.
టికెట్ అయితే తీసుకున్నాం. ద్విచక్ర వాహనాలు 30 రూపాయలు టికెట్.
ఫ్రెండ్స్ మామ, నేను ఆడదాకా పోదాం దా మామ. యూటర్న్ ఫ్రెండ్స్, ఇది యూటర్న్.
ఏమిటాను కాదు,
యూ షేప్ ఉంది మామ.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
యూ షేప్ ఉంది మామ. ఇవి పాదాలు అంటారు ఫ్రెండ్స్. ఇవి పాదాలు ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా పాదాలు.
మెల్ల నాన్న, మెల్ల మెల్ల బిడ్డ. మెల్ల మెల్ల కింద పడు.
నీళ్ళు లేకపో కంకం గట్ట మంచిగా.
రా బేటా. రా. ఇస్తా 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 పండు లడ్డు కింద పడతావు. వీళ్ళేమో ఇక్కడ పాదాలు కడుగుతారు. ఈ పిల్లలు ఏమో చిన్నపిల్లలు లేక పెళ్ళికి ఎదిగింది. ఈ పిల్ల చిన్నపిల్లలు లేక కోట్లు ఆడుతుంది. ఈ పిల్ల, ఈ పిల్ల, వీళ్ళు ముగ్గురు డాన్స్ చేయరా.
ఆయన పెట్టపోయేది పోదాం, మొక్కుదాం రా. మొక్కినా కానీ అట్లా మొక్కు. అట్టే పెట్టు, అట్టే పెట్టు, అట్టే పెట్టు. ఒక నిమిషం, నీ చేతి అక్క, అట్టే పెట్టు, అట్టే పెట్టు. అక్క జరగక్క. హాయ్ ఫ్రెండ్స్,
ఏమో.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మేము చెరుగట్టుకు వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి friends,
Okay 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 okay.
ఇది రాగి చెట్టు ఫ్రెండ్స్. డాడీ పోతాడంట అక్క కిందకి మీద కొట్టింది అక్క.
ఏమైంది? ఏం పెట్టొచ్చా ఇప్పుడు? పెట్టలేదా ఇప్పుడు?
మామ నూనె బాటిల్ ముట్టట మన స్టైల్ ఓపెన్
తీసి.
ఏం చెప్పావురా?
అబ్బా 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 ఆహా అట్నా.
పోలా అదిరిపోలా.
అది మా స్టైల్.
మంచి మొగడు రావాలి, పెళ్లి మంచి సంబంధం జల్లి కుదరాలి. దసరా దీపాలాగా ఆగను. మా అమ్మ చేత కాకుండా అవుతుంది. జర జల్లి మంచి మొగడు రావాలి దేవుడా అని మొక్కు. నేను కూడా మొక్కుకున్నా, దేవుడా మంచి సడ్డ కూడా రావాలి. డబ్బున వరదలు కష్టపెట్టు కాకుండా జర నిమ్మలాగా ఉన్నోడు, నా లెక్క సుందరం కాకుండా ఈ పిల్లల లెక్క నిమ్మల మస్తు నిమ్మలాసు రావాలి మొక్కుతా.
నువ్వు దేవుడు స్వామి.
ఎల్లమ్మ గుడి కాడికి వచ్చినాం. ఎల్లమ్మ గుడి అయితే బంద్ పెట్టింది. మొత్తం మీద అటు ఇటు ప్రదక్షిణం చేసుకున్నాం. భార్య అయితే కొబ్బరికాయ కొడుతుంది. ఒక దెబ్బ, రెండు దెబ్బలు, వద్దు వద్దు. తొట్టెల వలిగింది.
కంగ్రాచులేషన్స్.
ఇక ఎల్లమ్మ కాడ కొట్టినాం కొబ్బరికాయ, తొట్టెల వలిగింది. ఎల్లమ్మ గుడి అయిపోయింది. ఈ నుంచి ఇప్పుడు ఎక్కడికి? హనుమాన్ టెంపుల్ పోతున్నాం. ఇక్కడ, ఇక్కడ. ఏ మా తాత కాదురా, నర్రా. జై శ్రీ ఆంజనేయ. హనుమాన్, హనుమాన్, హనుమాన్ భక్తురాలమా మా మరదలు. అయితే ఏమవుతుంది? వీడియో చూడు.
ఉంది. ఇంత పెద్ద.
ఇంత పెద్ద రాయ, ఇంత పెద్ద రాయని చూసి ఏం కాదారా? ఓ పోతున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొక్కు, అగో శ్రీరామ్, మొక్కు అట్లే. మొక్కురా. హనుమాన్ గుడి కాడ ఒంగవాడు మొక్కదట. నేను ఒకసారి ఒంగవాడు మొక్కిన తెలియక.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
హనుమాన్ పట్టుకొస్తుంది. కుటి కుటి కుటి.
వద్దు, చాలు.
ఒకటే కాదు, ఎట్టుకు వస్తారు. ఒకటే కాదు, ఆడంగా వస్తున్నారు. ఆడంగా పోతురు. ఓం నమః శివాయ. వెళ్ళేసి వచ్చినప్పుడే. ఓం నమః శివాయ.